ఒక్కసారి కొమ్మూరి గోల్డ్ కి కాల్ చేయండి కాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్ కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు రెడ్డు బయటకు వచ్చేసాడు కమ్మోడు బయటకు వచ్చేసాడు అందరు బయటకు వచ్చేసాడు ఒక మాదిగోడు తప్ప నిజంగా అంటే అది మీరు చాలా తీసుకున్నారు నేను మీరు ఎన్నన్నా నేను ప్రెస్టేజ్ గా తీసుకున్నా మీరు ఏమన్నా అనుకోండి అంది కాబట్టి అవన్నీ మర్చిపోతే నేను బేబమ్మని నెక్స్ట్ హోమ్ మినిస్టర్ గా చూడాలి అంతే అయ్యో ఆయన లేదు ఇది ఇందాక లాయర్స్ కూడా ఇదే మాట అన్నారు మీరు అనుకుంటున్నాక మన కోర్టు ఎదురుగా నిన్న ఒక ఒక కానిస్టేబుల్ కానిస్టేబుల్ గా సిడు అన్న దగ్గర జైల్ దగ్గర నన్ను ఆ బొమ్మ ఇజ్రాయల్ అన్న ఇంటర్వ్యూ పెట్టమన్న లోపలికి లోపలికి కదా వాళ్ళు ఇక్కడ పెట్టరు కదా ఒక రౌండ్ ఏదో వాడి పేరు నిన్న ఈ రోజు ఆ లీజ్ నుంచో మేడం పోరాడు మొన్న మొన్న జరిగిన దానికి నాక మీరు నెక్స్ట్ హోమ్ మినిస్టర్ లే మేడం నీకేం బాధలేదు ఇవన్నీ కాదు నేను ఎప్పుడు చెప్పాను ఈ మాట అన్ని అరెస్ట్ అయినప్పుడు చెప్పా అంటే ఏంటి నా మీద కోపమా మా ఆయన మీద కోపమా మీకన్నా లేదు మేడం రాష్ట్రం అంతా మాట్లాడుకుంటుంది అని కాకపోతే అలా అందరు చెప్తుంటే ఏదో ఏదో తెలియని ఆనందం ఆ భగవంతుడు రాయాలి మేడం మనుషులు అంటే కాదు దేవుడు రాయాలి మన రాతల మీ దేవుడు రాసేశాడు మీరు నెక్స్ట్ హోమ్ మినిస్టర్ అంతే మేడం ఈ రోజు లాయర్లు ఏమన్నారు తెలుసా ఈ రోజు లాయర్లు ఏమన్నారు తెలుసా మీరు నమ్మరు ఆయన బయటకు వచ్చిన తర్వాత బీబొమ్మదే హవాస అవుతుంది బీబొమ్మ హవాసం ఆగుతుంది జగన్ బీబెమ్మకే టికెట్ ఇస్తాడు ఇంకా ఈ సేవ చేసుకోవాల్సిందే లోపల ఉంది సురేష్ గారు మీరు అనలేదు మీ ఇంటర్వ్యూలు మాట్లాడుతున్నాయి నేను ఏదో ఏడండి మేడం అంటే జూమ్ పెట్టినా కూడా కంటిలో కన్నీళ్లు కనబట్లేదు కానీ తుడుచుకుంటున్నారు మీరు మేడం మేడం ఏడవండి అని సజెషన్ ఇచ్చా ఇలా మాట్లాడండి అని మీరేం చేశారు జూమ్ పెట్టినా కూడా దొరకట్లేదు ఏమన్నా సతీష్ ఏమన్నాడు తెలుసా సాక్షి సతీష్ సతీష్ కొంచెం ఆమె ఇంటర్వ్యూ చేసినప్పుడు జాగ్రత్తగా చేయకు ఫ్లెక్సిబుల్ క్వశ్చన్స్ అడుగు సతీష్ సతీష్